టైం వేస్ట్ అవుతుంది.
గిఫ్ట్ ఇస్తా ఉండండి, ఇస్తా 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 ఉండండి, ఇస్తా ఉండండి నాన్న, ఇస్తా ఉండండి,
This is cheating. కానీ వాడని
ఇస్తా అన్నాను కదా,
నేను ఇస్తుందా తర్వాత?
ఏం గిఫ్ట్ ఇస్తారు? చాక్లెటా?
నేను నీకు ఇస్తుందా తర్వాత?
ఇస్తా ఇస్తా.
నాకు అక్కదే కావాలి.
ఏం కావాలా?
క్యాంప్ కట్టమొస్తున్నారా చిట్టి? సరే, రక్తం లేని జీవి ఏది
అంటే మా వాడు ఎక్కువసార్లు వాడాలని. రక్తం లేనిదా?
బాబు? అమ్మాయిలు కాదు.
రక్తం లేని జీవి కాక్రోచ్.
కాక్రోచ్ బ్లడ్ ఉండిద్ది.
బ్లడ్ ఎట్లుండి? వైట్ ఉంటుంది, వైట్ ఉంటుంది, రెడ్ ఉంటుంది కదా.
వైట్ బ్లాక్ ఏదో రెడ్ బ్లడ్ ఉందిగా.
చీమరా బాయ్.
చీమ చచ్చిపోతే రక్తం వచ్చింది.
చీమ రక్తం వస్తుంది.
రాదు, వాటర్ వస్తుంది దానికి.
ఏ చీమ తాగేదే మన రక్తం కుట్టి, మరి దానికి రక్తం ఎందుకు ఉండదు?
బ్లాక్ చీమ అంటున్నాను నేను.
ఏ చీమ అది కుట్టదానా? అమ్మో ఉంటాయి, దానికి కూడా ఉంటుంది.
జలగా ఎలియన్ ఎలియన్
చెప్పకపోతే గుంజులు తీయాలి.
క్రాబ్
ఇప్పుడు ఆ పోల్ పట్టుకొని పోల్ డ్యాన్స్ వేయాలి, శిక్ష అది.
క్రాబ్.
ఎవరు చెప్పకపోయినా తినేస్తాడు పోల్ డ్యాన్స్.
ఏ
అయితే మేము చెప్పాం.
డాన్స్ రేపు
సరే, టైం కంప్లీట్ అయిపోతుంది. Tick tick 10 9 8 7 6 5 4 3 2 1 out. Pole పట్టుకున్నాను, పోల్ డ్యాన్స్ అయ్యి.
పోరా పట్టుకొని.
ఆన్సర్ చెప్పండి ఫస్ట్.
ఆన్సరా? Jelly fish.
నేను క్రాప్ అని చెప్పిన
క్రాబ్కి జెల్లీ ఫిష్కి తేడా లేదా? మహేష్ బాబుకి సంపూర్ణేష్ బాబుకి తేడా లేదా? Okay okay, pole pole ఏం లేదు, అది పట్టుకుని రౌండ్ తిరగడం అదే pole dance.
pole dance రాదు నాకు.
Go go go.
అక్కడ పట్టుకుని డాన్స్ చేస్తావా?
అక్క చెత్త డబ్బా కాడ చేయమంటావు?
ఏ
సరే, ఇదే పోల్ అనుకోండి, ఆ చెట్టు మీ ఫ్రెండ్ని పోల్ అనుకోండి.
వాడు పడిపోతారు.
తిప్పిట్లా
మీ ఈ తిను పోల్ ఇప్పుడు దాన్ని పట్టుకొని డ్యాన్స్ చేయండి. ఏంటి ఏం కాదు,
మీ సన్నీ సన్నీ మీ సన్నీ.
ఇక్కడ చేయబట్టుకోసాని నాది అయిపోయింది. పోల్ డ్యాన్స్ అన్నారు కదా, అయిపోతుంది.
తిప్పు తిరుగు తిరుగు తిరుగు.
అరే ఫోన్లే తిప్పాలరా, నువ్వు ఇట్లా తిరగద్దు.
పోలుకి చేయించి తిరుగుతారు ఎవరన్నా?
అయ్యో
మా పోల్కి చేయించే తిరుగుతాం. ఇది మా పోల్.
ఇలా తిరిగి ఇలా పడు మీ ఫ్రెండ్ మీద ఒళ్ళు పట్టుకో అయ్యా, నీ ఫ్రెండేగా.
కింద పడిపోతే వాడు
చూస్తున్నట్టయితే లోకం మారింది, కలికాలం వచ్చింది. అబ్బాయిలు అబ్బాయిలు ఇలా ఎంత తెగిస్తారనే ట్యాంక్ బండ్లు అనుకోలేదు. రండి రండి, ఈ శిక్షలు ఇలాగే ఉంటాయి.
నెక్స్ట్
నా శిక్షలు, Sri Vidhya శిక్ష.
మేము పోతున్నాం, నేను ప్రైజ్ గిరి చేపిస్తలేదు నర్రా.
పోలా. అరే ఇన్న టైం పాస్ అవుతుంది.
లాస్ట్ క్వశ్చన్, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు ట్యాంక్ బండికి?
పొరిని సెట్ చేసుకోవడానికి.
పోర్లను చూసుకోవడానికి, పోర్లను సెట్ చేసుకోవడానికి.
ట్యాంక్ బండికి అసలు అబ్బాయిలు ఎక్కువగా రావడానికి కారణం ఏంటి?
ఒకటి క్యామ్ షూట్ కోసం వస్తాం, పోర్లను చూడనీకి వస్తాము, టైం పాస్గా ఎవరైనా సెట్ చేసుకుందామని వస్తాం అంతే.
ఇలా ఇలా చేయడానికి వస్తే ఒక 10 సంవత్సరాల తర్వాత పల్లీలు అమ్ముకోవడానికి వస్తాడు ఇక్కడే. చదువు మానేసి మొత్తం
ఆ తాత పల్లీలు అమ్ముకోనికి వస్తాడు, మేము ఆ పల్లీలు తిని రెండు ఇద్దరు ముగ్గురు చూడనీకి వస్తాం మేము.
కాదు, చదువు అంతా వదిలేస్తే 4 సంవత్సరాలు పల్లీలు అమ్ముకోవడానికి వస్తావు.
ఏ లేదు అట్లా రాము, చదువు
అట్లా రారా?
మరి చాలా ఇన్నోసెంట్ ఎవరో తెలుసా? అక్కడ ఇద్దరు కూర్చురు కదా వాళ్ళు.
వాళ్ళు వెనకల
సరే, లవర్స్ని చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
మాకు లేదనిపిస్తుంది.
మాకు కూడా బాధ అనిపిస్తుంది, మాకు కూడా ఒక పిల్లలు ఉంటే మేము కూడా ఉంటాం కదా.
మాకు బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
మీకు ఒక పిల్ల లేదా, ఇద్దరు ముగ్గురు ఉన్నారా?
లేదు, నలుగురు ఉన్నారు.
ఏమో ఇక
నలుగురా?
ఇంకా ఇంకి
ఒక్కసారి నువ్వు చూపించిన అన్న, ఈ యువకుడు నలుగురిని అపహరించాడు.
దాంట్లో నువ్వు కూడా ఉండొచ్చు అనుకో.
ఏడు చూడు ఇంకా నన్ను.
ఓకే
అయిపోయిందాక లాస్ట్
సరే, ఇంకో ఫైనల్ క్వశ్చన్. ట్యాంక్ బండిలోనే బండ ఏదో ఇది, Tank బండిలోనే ఆత్మహత్యలు ఎక్కువగా చేసుకోవడానికి కారణం ఏంటి?
Tank bund.
అమ్మాయి వల్ల
లవ్ ఫెయిల్ అవ్వడం.
Love failures.
వేరే ప్లేస్ లో చచ్చిపోవచ్చు కదా, ఇక్కడ ఎందుకు వచ్చి చచ్చిపోతున్నారు?
ఇక్కడ ఉంటే స్వర్గం ఉంటుంది.
స్వర్గం ఉంటుంది, ఈడ చచ్చిపోయింది అనుకో వానికి గుర్తుపట్టడానికి కూడా రాదు, దొరకదు.
బాడీ కూడా దొరకదు కదా.
ఒకసారి ట్రై చేయొచ్చు కదా, ఎవరైనా ట్రై చేస్తారా?
ఏ వద్దు అక్క, మాకు అవసరం లేదు,
నేను కాదు,
మమ్మల్ని ట్రై
మీరు ట్రై చేసిన తర్వాత మేము ట్రై
మీరు
చేయమంటున్నారు కదా.
చేస్తాం.
చేసినాక మేము ట్రై చేస్తాం.
కుమారి ఆంటీ తెలుసా? కుమారి ఆంటీ, మీది మొత్తం 1000 అయింది,
మాకు ఆంటీ లేదు తెలియదు. మన ఆంటీ
మీది మొత్తం 1000 అయింది. ఇప్పుడు బాగా వైరలేరు కదా, తెలీదా? ఏంది తెలీదా?
ఎవరు?
ఓకే, ఇన్స్టాలో ఇప్పుడు అదే అమ్మింది కదా, మీది మొత్తం 1000 అయింది, 2 లివర్స్ ఎక్స్ట్రా.
వంట వంట.
ఆమెను ఒకసారి ఇమిటేట్ చెయ్యి.
చెయ్యి, నువ్వే చెప్పినావు కదా, మాకు ఎవరు తెలియదు ఆమె.
అరే అయినా వంట చేస్తే చూడు, మీకు 2 లివర్స్ అయింది మొత్తం, మీకు మొత్తం 1000 రూపీస్ అయింది.
రండి రండి, ముందు రండి, కెమెరామెన్ పాపం తిరగలేకపోతాడు. చెప్పండి.
బర్రె లెక్క తింటుంది ఆమెనా?
తినదా ఆమె అమ్ముతుంది.
మీది మొత్తం
1000 అయింది, 2 లివర్స్ ఎక్స్ట్రా వచ్చినాయి.
అరే
ఆహా.
అంతేనా? సరే, ఇప్పుడు మీరు ట్యాంక్ బండ్లో తిరుగుతున్నారు, పొరపాటున ఎవరి పేరెంట్స్ అయినా చూస్తే పరిస్థితి ఏంటి?
ఇంటికి వెళ్ళినాక కుర్చీని మడత పెట్టి.
కొద్దాడే మా డాడీ ఏమన్నాడు?
ఎందుకు రోడ్డు మీద కొట్టారా ఏంటి?
మా డాడీ ఏమన్నాడు?
ఒకసారి కెమెరా ముందు చెప్పండి.
మా డాడీ అస్సలు ఏమన్నాడు, తిరిగినావు కరెక్ట్ ఇంటికి రావాలంటాడు అంతే.
దేనికి? అందుకే రోజంతా తిరుగుతానంటారా?
తిరిగి తిని తాగి నువ్వు ఏం చేసినా కరెక్ట్ ఇంటికి రావాలంటాడు.
అవునా?
ఎందుకంటే నేను మా డాడీ ఇద్దరం కూర్చొనే తాగుతాం కదా రోజు.
మరి కాలేజ్ ఎందుకు జాయిన్ అవ్వడం, రోజు తిరగచ్చు కదా ఇక్కడే.
రోజు అంటే రోజు రాము కదా, ఎప్పుడన్నా ఒకసారి వస్తాం టైం పాస్.